Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu సర్కార్కు హైకోర్టులో చుక్కెదురు. ఏపీ హైకోర్టులో ప్రభుత్వానికి షాక్ తగిలింది. సిఐడి మాజీ చీఫ్ సంజయ్కి ముందస్తు బెయిల్ మంజూరైంది. స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబును అరెస్టు చేసిన సందర్భంలో సిఐడికి సంజయ్ చీఫ్గా ఉండేవారు. వైసీపీ హయాంలో పనిచేసిన కీలక అధికారులను కేసుల్లో ఇరికించి ఎలాగైనా బుద్ధి చెప్పాలని టీడీపీ పట్టుదలతో ఉన్న సంగతి తెలిసిందే. ఇందుకోసం నారా లోకేష్ ప్రత్యేకంగా రెడ్ బుక్ను కూడా రాసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా హైకోర్టు సంజయ్కి ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో ఏసీబీ ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనమయ్యాయి. అసలు కేసు ఏంటో తెలుసుకుందాం. వైసీపీ హయాంలో సంజయ్ సిఐడి చీఫ్గా, అగ్నిమాపక శాఖ డీజీగా పనిచేశారు. ఇదే సందర్భంలో సంజయ్ అవినీతికి పాల్పడ్డారనేది ఏసీబీ ఆరోపణ. 150 ట్యాబ్ల సరఫరా, అగ్ని ఎన్ఓసి వెబ్సైట్, మొబైల్ యాప్ అభివృద్ధి కోసం సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రా సంస్థతో ఒప్పందం చేసుకున్నారని ఆరోపణలున్నాయి. అలాగే అట్రాసిటీ చట్టంపై అవగాహన సదస్సుల నిర్వహణకు క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకున్నారని ఏసీబీ అభియోగాలు నమోదు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఒప్పందం చేసుకున్నారని, బిల్లుల చెల్లింపుతో 1.75 కోట్ల నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారని సంజయ్పై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. దీంతో సంజయ్కి అరెస్టు భయం పట్టుకుంది. ముందస్తు బెయిల్ మంజూరు కోరుతూ ఆయన హైకోర్టును ఆశ్రయించారు. పలు దఫాలు విచారణ అనంతరం హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. సంజయ్కి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. దీంతో ప్రభుత్వ పెద్దలు అనుకున్నట్టుగా సంజయ్ని అరెస్టు చేయలేని స్థితి.